కేసీఆర్ సార్ సందేశారు పోల్ వేయరు, మళ్ళీ కారుకేయండి. కేసీఆర్ కవిత ఎక్కున్నప్పుడే పెట్టిపించింది బీడీలకు. చెప్పు అందరికి, కంపెనీలో కూడా.
ఏర్పాటు చేసిన.
ఎటెత్తావు ఎటెత్తావు?
పింఛన్ వస్తుంది కదా,
అయ్యో ఈ గుర్తు.
2500 ఇస్తాను, ఇస్తలేరు మరి.
ఆ? చేసుడే కదా. సరే, తిన్నావా మరి? బాగానే బాగున్నారా? పట్టుకోరి.
4000 పింఛని నేనున్నా, నన్ను అడుగుంది.
నన్ను అడుగురు, రుణమాఫీ తెచ్చుకోపోరు.
మరి 4000 ఏడవ అయిపోయింది.
ఈ ఊర్లో మా వాళ్ళకి కానీ మన ఇయ్యాల కేసీఆర్ ఎట్లా ఉండాలి, పనులు ఇస్తానంటారా? మొత్తం డబ్బులు తీసుకొని తీసుకొచ్చేయండి. ఇప్పుడు ఏమి ఇయ్యరు, కాంగ్రెస్ వాళ్ళు ఇస్తలేరు. అమ్మా, కేసీఆర్ వస్తేనే మళ్ళా
అవి లాస్ట్ కొద్దుంటారు మేడం.
పాత ఏమైనా నాకు
లేరే. చుట్టమే.
పిల్లలు అందరు భవిష్యత్తు
మంచిగా.
ఇది కాంగ్రెస్ మార్పు. ఇది మళ్ళా సార్ రావాలి, సార్ వస్తే మీ అందరిని ఆదుకుంటుండు. మీ అసలు కోసం దేవుడు కేసీఆర్ వస్తేనే కాంగ్రెస్. ఎవరు చెప్పిన
మరి నలుగురు ఒక్కకెళ్ళి వస్తాయి. బాబాయిది, మంగది.
చల్ల బాగుంది. రాకుంటే దాని వల్ల మాట్లాడుకుందాం.
ఇగో గిడికి రా, ముందడికి రా, ఇక్కడికి. కూర్చుంటా కూర్చుంటా. కార్లు బండ్లు వచ్చినాయి చూడు, అటు పనికి 400 చెయ్యాలి.
కొంచెం ఊపురి షేక్ చేయరు, మిక్స్ అవుతుంది.
ముందడికి రా, ఇటు కార్లు బండ్లు రాలే ఇప్పుడు అంచులు. ఇటు రా, గీతకు అటు కాదు, మీది కాదు. ఇప్పుడు నువ్వు ఇటు మంది వచ్చినాకే చూడలేవా? కార్లు బండ్లు వచ్చినాయి.
అమ్మా బాగుంది, మళ్ళీ వేడైతే మంచిగా ఉండేది. మన జాబితాపూర్ బస్సే దిక్కులేదు మరి, ఇది బాగా దూరం ఉంది. మాట్లాడిన
మరి అలా తీసులేనా వీళ్ళు ఏమంటే ఆశ తీస్తావా ఇవాళ?
అయిపో.
ఉపాధి హామీ కూలీలకు మనిషికి 12,000.
మళ్ళీ అది పోయినా మహాలక్ష్మి కింద పెన్షన్ రాని వాళ్ళందరికీ 2500.
2500.
పెన్షన్ వచ్చే వాళ్ళకి పెన్షన్.
చెప్పినా కూడా కాంగ్రెస్ చెప్పినా నమ్ముతారు, వీళ్ళు ఎవరు బీజేపీ వాళ్ళు చెప్పినా నమ్ముతారు, మళ్ళీ మాకే ఎత్తారంటారు. వాళ్ళు ఏం కూడా చెయ్యరు. మళ్ళీ కేసీఆర్ సార్ telangana రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ సార్కు ఉన్నంత ప్రేమ ఎవరికి ఉండదు. మీ ఇంట్లో తల్లిదండ్రులకు ఉంటుంది, ప్రజల బాధలు పడతాయి. కాబట్టి మీ అందరూ కూడా ఆలోచించారు. బీజేపీ వాళ్ళు రాబట్టే ఇక మళ్ళీ వాళ్ళు ఏమత్తారు, తల ప్యాకెట్లు ఇస్తారు, రాముడు భీముడు అంటారు. మనకు తెలియదా రాముడు? వీళ్ళు వచ్చిన వాళ్ళే మనం దేవుని మొక్కుతున్నాం. ఇలా ఇక్కడ మస్తు మంది శివుని మొక్కుతారు, వాళ్ళు వస్తారు, పట్టాని మాటలు చెప్తారు. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా మనల్ని కాపాడే నాయకుడు, మన నోటికాడ బుక్క పెట్టే నాయకుడు, మన బుక్క ఎత్తేటోళ్ళు కాదు, ఎత్తగొట్టేటోళ్ళు కాదు. మనకు కడుపు నిండా అన్నం పెట్టేటోళ్ళు ఎవరు, మనల్ని కాపాడుకునేటోళ్ళు ఎవరు? ఇలా కరెంట్ వచ్చే, నీళ్ళు వచ్చే, చెరువుల నిండా నీళ్లు ఉన్నాయి. అంతకుముందు ఉంటుండేనా? కోసమే వచ్చి అడుగుతారు తప్ప అధికారం వచ్చిన తర్వాత మన ముఖం కూడా ఇవ్వడు. కానీ ఎప్పుడు ఈ గులాబీ పార్టీ వాళ్ళు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీరు ఏ పని చెప్పినా కూడా ఇక్కడ నాయకులకు కానీ మీ సర్పంచ్ కానీ చెప్తే మాకు వచ్చి వాళ్ళని పెద్ద పెద్ద లీడర్లను జైల్లో స్థానం పెట్టుడే, వీళ్ళకి వ్యతిరేకంగా తిరగద్దని. ఇక అట్లాంటి పని వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి న్యాయం గెలవాలి అని అంటే మీరు అందరూ కూడా తప్పకుండా 13వ తారీఖు నాడు కారు గుర్తుపై ఓటు వేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నా. నేను చెప్పింది అబద్ధమైతే వేయకూడదు, నిజమే అయితే మీరు మాత్రం తప్పకుండా కారుకి వేయరు, మీ అందరు కూడా చల్లగా ఉంటారు.
ఇంట్లో ఇద్దరు ఆడళ్ళు మొగలు ఎవరున్నా ఇస్తానడ 2500 ఇస్తాను. 18,000 రెంట్. రిజెక్ట్ అయింది.
ఆన్లైన్ చేపిద్దాం. మీది సర్టిఫికేట్ రాలేదు. మండల్ జాబితాపూర్ కానీ చలిగల్, అదేవిధంగా హనుమాజ్పేట, పొరన్ల, బాలపల్లి గ్రామాలలో ఈరోజు మా ఎంపీ గారు ఆశీర్వదించి పంపినటువంటి BRS పార్టీ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మద్దతుగా మేము మా MLA సంజయ్ అన్న గారు, మా స్థానిక నాయకులు, మా మండల నాయకులు, గ్రామ నాయకులు అందరం కూడా కలిసి వారికి మద్దతుగా కారు గుర్తుపై ఓటు వేయాలని చెప్పేసి ప్రచారంలో భాగంగా ఈనాడు లక్ష్మీపూర్ గ్రామంలో వారి ఉపాధి హామీకి వచ్చేసినటువంటి మహిళా తల్లులను కలిస్తే వాళ్ళ మనసులో మాట చెప్తున్నారు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, కేసీఆర్ పోయిన తర్వాత మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నోట్లో మట్టి కొట్టిండ్రు. అసలు నోటికాడి బుక్ ఎత్తగొట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత. కడుపు నిండా నీళ్ళు ఇచ్చిండు, కడుపు నిండా అన్నం పెట్టినటువంటి కేసీఆర్ సార్ని కాదనుకొని ఇవాళ కరువు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మేం చెప్పాలన్నా తిరిగి వాళ్ళే మాకు చెప్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఒక 4 నెలల తిరగక ముందే ఇవాళ ఫేక్ హామీలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి, అబద్ధపు పునాదుల పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నడుపుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క హామీ అమలు చేయకపోగా తీవ్ర ఆగ్రహంతో మహిళలందరూ కూడా మళ్ళా కేసీఆర్ సార్ సీఎం అయితే బాగుండు, తప్పకుండా సీఎం అవుతాడు అని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేస్తారు. అంటే వాళ్ళకి ఎలక్షన్లతో సంబంధం లేదు, telangana అంటే కేసీఆర్ సారే ఉండాలి, మా బతుకులను బాగు చేసే నాయకుడు కేసీఆర్ సారు, మేము తప్పకుండా ఇప్పుడు కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. కొంతమంది క్యాడర్లు లీడర్లు అటు ఇటు అయినా కూడా ఓటర్లు మాత్రం, ప్రజలు మాత్రం మా వెంటనే ఉన్నారు, కేసీఆర్ వెంబడే ఉన్నారు. కాబట్టి ఈనాడు ఏదేమైనా తప్పకుండా నిజామాబాద్ పార్లమెంటు స్థానం తప్పకుండా అన్ని పార్లమెంటు స్థానాల్లో మొదటగా గెలిచే అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు. మా గ్రామ నాయకులు, లక్ష్మీపూర్ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్థాయి నాయకులు, మండల స్థాయి మేము అందరం కూడా కలిసికట్టుగా ఒక సమిష్టిగా కుటుంబంలాగా ఇలా వారి కోసం పనిచేస్తూ ఉన్నాం. ఎక్కడికైనా మంచి స్పందన వస్తుంది, మేము ఊహించినటువంటి స్పందన వస్తుంది. తప్పకుండా కారు గుర్తుకే ఓటేస్తాం, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, బాజిరెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పేసి ప్రజల గుండెల నుంచి వస్తున్నటువంటి నినాదం అది. కాబట్టి తప్పకుండా నిజామాబాద్ పార్లమెంటు స్థానాన్ని గెలిపించుకుంటాం, వాళ్ళు ప్రజలే గెలిపిస్తా అని చెప్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాతో పాటు ప్రచారానికి ఇచ్చేసినటువంటి మా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలు రవీందర్ రెడ్డి గారు, స్థానిక సర్పంచ్ గారు మన జాన్ గారు, లక్ష్మణ్ గారు, ఎంపీటీసీ గ్రామ శాఖ అధ్యక్షులు సత్యరెడ్డి గారు, రాజిరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి యూత్ నాయకులు, పెద్దలు స్వామిరెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఒక నికాసైన నాయకులు, BRS పార్టీ అంటే గుండెల్లో ఉన్నటువంటి నాయకులు ఇక్కడ ఉండడం జరిగింది. వారు కూడా ఇంటింటి ప్రచారం చేసి తప్పకుండా లక్ష్మీపూర్ గ్రామంలో మెజారిటీ ఇస్తా అని చెప్పేసి చెప్పడం నిజంగా కూడా సంతోషం. మరొకసారి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.